ఇప్పుడు గెలచకపోయినా కూడా 2034లోనో నేను రాత్రి కూడా చెప్పిన, 34లోనో 39లోనో ఏడో సాటు గెలుస్తాం, ఇప్పుడు పరి గెలిచినప్పుడు మాట్లాడదాంలే అని అన్నట్టుగా చెప్పిన.
కానీ
మరి బటన్లు వచ్చింది లెక్క అంతా ఎట్టపోయిందో, ఓట్లకు లెక్కలు ఇచ్చింది ఎట్టపోయిందో తెలియలా, లెక్క తీసుకొని మోసం చేసినారా? మరి రాయలసీమ వాళ్ళు మన రాయలసీమ వాళ్ళు మన రాయలసీమ వాడికే పెట్టినారా, అంటే కోస్తా వాళ్ళు పెట్టినారా, ఉత్తరాంధ్ర వాళ్ళు పెట్టినారా, ఎవడు పెట్టినాడనే తెలియలా. తెలుసుకునేదానికి టైం పడుతుంది. టైం పట్టాలంటే ఇంకా కొద్ది రోజులు టైం పడుతుంది కాబట్టి కొద్దిగా సమయం అనేది కావాలి కాబట్టి కొద్దిగా మేము కూడా
అంటే పోస్ట్ మార్టం చేస్తున్నారా ఏమన్నా? ఎట్లా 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 జరిగింది, ఏం జరిగింది అనేది ఏమన్నా?
ఖచ్చితంగా చేద్దా చేర్చనే తెలిసేది ఏడ లిక్కులు, ఏడ లొసుకులు, ఏడ వంకలు ఉండేది, ఏడ టింకర్లు ఉండేది తెలియాలంటే టింకరింగ్ చేర్చనే కదా తెలిసేది నీకు.
175 175 గెలుద్దామని లక్ష్యం పెట్టుకున్నారు, కానీ ఏంటి 10 సీట్లకే పరిమితం అయిపోయినారు ఎందుకు?
ఒకటి ఎక్కువ వచ్చిందని నేను సంతోషపడతా ఉంటే నువ్వు మళ్ళీ ఎక్కువ 10కే అంటే మేము నవరత్నాలు ఇచ్చినాం కదా, నవ్వ అంటే 9, నవ్వు అంటే ఈ 9కే పరిమితం అవుతుందేమో అని అనుకున్నాము. ఇంకా ఆవిడ పెరిగిన దానికి రాత్రి రఘురామకృష్ణరాజుతో కూడా అదే చెప్పినా, మాకు 9 వచ్చాయంటే ఒకటి ఎక్కువ ఇచ్చినారే, సంతోషపడుతున్నాము.
అంటే ఒకటి ఎక్కువ వచ్చిందని సంతోషపడుతున్నారా ఇప్పుడు? గవర్నమెంట్ పోయింది కదా.
ఏం గవర్నమెంట్ పోతే మా దగ్గర మాకేం గవర్నమెంట్తో ఏం పని ఉండదు, మాకు గవర్నమెంట్తో ఏం పని? 5 ఏళ్ళు సంపాదించుకున్నాము, 10 ఏళ్ళు 15 ఏళ్ళు 20 ఏళ్ళు కూర్చొని తినగలిగే శక్తి ఉన్నది. ఆ తండ్రి ఉన్నప్పుడే కోట్ల రూపాయలు లక్షల కోట్లు డబ్బులు సంపాదించినాము. మరి ఇంకేమవుతుంది, ఏం ఇబ్బంది ఏముండదు? మరి ఏమవుతుంది అంట.
కానీ అట్లా కాదు కదా, ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు పెద్ద ఎత్తున విధ్వంసం చేసినారు, ఇప్పుడు అధికారం లేకుంటే కక్ష సాధింపులు చేసుకుంటారు కదా. ఇప్పుడు టీడీపీలు ప్రభుత్వంలోకి వచ్చినారు
Chandrababu నాయుడు అట్ట చేయనీడు కదా, Chandrababu నాయుడు అట్ట చేయనీడు కదా అంట.
అంటే ఆ నమ్మకమా?
మరి మా పార్టీ అయితే మేము రాజారెడ్డి రాజ్యాంగాన్ని అవలంబిస్తాం, రాజారెడ్డి రాజ్యాంగాన్ని పాలనగా కొనసాగించినాము. అదే మేము ప్రజావేదిక కూల్చేసిన కాడి నుంచి మొదలు పెట్టినాము కూల్చటము, కట్టిందాడ మా బతుకు కేడా లేదు. ఇంకా Chandrababu నాయుడు వచ్చాడు ఇప్పుడు మా మీదకే వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పంపించడు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదన్నా కాలు దువ్వి రా తగులుదా ఉన్నా కూడా ఈయన ఆపుతాడని నమ్మకం ఉండదు కాబట్టి మాకు ఇబ్బంది లేదు.
9వ తారీఖు ప్రమాణ స్వీకారం అనుకుంటారు వైజాగ్లో, ఏమయ్యా?
వాళ్ళు చేసుకున్నాక మళ్ళీ చేసుకుంటాం. మేము cricket match, IPL cricket match సరిపెట్టుకున్నారు మాకు టీము, ఆడుదాం అందరూ ఒక ఆట ఆడతాం. ఏమైంది, 11 మంది ఉన్నారు కదా జట్టు, మరి ఇబ్బంది ఏముండదు.
కానీ ఎందుకు నా మంత్రులు కూడా ఎవరు గెలిచేలేక పరిస్థితుల్లో అంత ఘోరంగా ఓడిపోయినారు ఎందుకు?
ఎందుకంటే మేము చేసిన పనులు, మేము చేసినటువంటి అరాచకాలు, మేము చేసిన అవినీతి, మేము చేసిన డెకాయిట్ పనులు ఆ విధంగా ఉన్నాయి. మా ఓడి పెద్ద డెకాయిట్, ఓడి కింద పనిచేసే వాళ్ళు ఇంకెంత డెకాయిట్లుగా ఉంటారో అర్థం చేసుకో. మరి నేను ఇన్ని చెప్పాల్సిన పని కూడా ఏం లేదను.
అంటే ఏంటి అంటే ప్రధానంగా ఏ కారణాల చేత ఇవాళ ఏపీ ప్రజలు అంత ఘోరమైనటువంటి తీర్పు ఇచ్చినారు మీ వైసీపీకి?
షర్మిలాకి చేసిన అన్యాయము, సినాయనకు చేసినటువంటి అన్యాయము, సినాయన్ను ఎవరు గొడ్డలతో నరికినారో చెప్పుంటే 30 సంవత్సరాలు మా వాడి అధికారంలో ఉండు.
సినాయన్ను ఎవడైతే గొడ్డలతో చంపినారో వాడిని గన వీడిగిని చంపింది అని కన్నా చెప్పి కన్నా ఉండుంటే, నిజాలు నిర్భయంగా కన్నా బయటకు వచ్చి కన్నా ప్రెస్ మీట్ పెట్టు, లేదంటే మీ ద్వారానో మీడియా మిత్రుల ద్వారానో ఎట్నో ఒకటి చెప్పి కన్నా ఉండుంటే ఖచ్చితంగా 30 సంవత్సరాలు అన్న అధికారంలో ఉండు. వీడు చెప్పకపోయా. షర్మిల ఒక దిక్కు, సునీతారెడ్డి ఒక దిక్కు, అవినాష్ రెడ్డి అంటే ఇంకా వాళ్ళు ఏ విధంగా గెలిచినాడులేబ్బా, బాణాలు వేసి ఏ విధంగా ఇది చేసినారో అందరికీ రాష్ట్రం అంతా తెలుసు.
గెలిచినాడు కదా.
ఈ పోరు ఒకటి అయిపోతే మళ్ళీ Chandrababu నాయుడు పోరు ఒకటి, జనసేన ఈయన పవన్ కళ్యాణ్ పోరు ఒకటి.